అయితే స్వామి నేను ఒకటి విన్నా, సద్గురు ఒక దగ్గర ఏం చెప్పాడంటే, సప్త ఋషులు ఒక హారతి పద్ధతి కనిపెట్టారు. అక్కడ కొన్ని వేల సంవత్సరాల నుంచి కాశీలో అదే పద్ధతిలో హారతి అన్నది జరుగుతుంది, రాత్రిపూట భోగ హారతి హారతి అనేది జరుగుతుంది. కొన్ని వేల సంవత్సరాలు ఒకే పద్ధతిలో ఒకే టైంలో ఒకే చర్య చేసినప్పుడు అక్కడ ఎనర్జీ బండల్ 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 ఏర్పడుతుంది అని చెప్పాడు సద్గురు.
ఎస్,
దీని గురించి ఏమంటారు
సింపుల్. దానికి నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ నాదే ఉంది.
చెప్పండి.
నేను మా ఇంట్లో ఒక రూమ్లో ఒకతోనే కూర్చొని ధ్యానం చేసేవాడిని. ఎన్ని గంటలు చేస్తానంటే రోజు ఆరు గంటలు చేసేవాడిని అదే ప్లేస్లో. కొన్ని రోజులు అయిన తర్వాత మా ఇంట్లోకి మా మా ఊర్లో పిల్లలందరూ ధ్యానం చెప్పినారు, వచ్చి ధ్యానం చేసేవాళ్ళు. వాళ్ళందరూ ఏం ఎక్స్పీరియన్స్ చెప్పిందంటే, ఈడ కూర్చొని ధ్యానం చేస్తే పిరమిడ్లో కూర్చున్న ధ్యానం చేస్తే దానికన్నా ఎక్కువ ఎనర్జీ వస్తుంది, తొందర ధ్యానంలోకి వెళ్ళిపోతున్నారు అన్నారు. అదేంది ఈడ కూర్చుంటే ఏంది అనుకున్నా. తర్వాత పత్రిసారి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు చెప్పాడు, అరే ఒక ప్లేస్లో కూర్చొని ధ్యానం చేస్తే కంటిన్యూస్గా చేస్తే దానికి ఆ ప్లేస్కు నువ్వు శక్తి ఇచ్చినావు, నువ్వు శక్తిని తీసుకున్నావు, ఆ ఫ్రీక్వెన్సీ అంతా అయిపోయింది. మరి నేనేం గమనించిన అంటే ఎక్కడి నుంచో తిరిగి వచ్చేవాడిని, అలా వెళ్ళి ఆ ప్లేస్లో కూర్చున్న తక్షణమే నా మనసు ఎంప్టీ అయిపోయేది. అంటే నా మైండ్కి నేను ఏమని ప్రోగ్రామ్ చేసినా, this is the place where the mind should be become empty. నా నేను ఆ ప్లేస్కి ప్రోగ్రామ్ చేసిన, ఆ ఫ్రీక్వెన్సీలో నిండిపోయింది. ఇది ధ్యానం ప్లేసు. అందుకే ప్రతి ప్రదేశం చూడు, కిచెన్కి ఒక ప్లేస్ పెట్టిండ్రు, నిద్రపోవడానికి ఒక ప్లేస్ పెట్టిండ్రు, డైనింగ్ హాల్కి ఒకటి పెట్టిండ్రు. ఎందుకు అన్ని మొత్తం కలిసి కలగ కలగాపులుగా ఉండొచ్చుగా, పెట్టలేదు. ప్రతి ప్రదేశానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా ఆ ఆ శక్తిని ఫీల్ కావడానికి ఈ సిస్టమ్ అంతా డిఫరెంట్ చేసింది.